హాయ్ అండి అందరికీ, welcome to my ల my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నైల్ అయితే చూసేసే ఉంటారు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానో. చాలామందికి చాలామందికి యూజ్ అవుతుంది ఈ టిప్ అనేది. నేను చెప్తుంది కాదు, మా అమ్మమ్మ నాకు ప్రిపేర్ చేసి ఇచ్చారు. దా అది ఎలా ప్రిపేర్ చేశారు, మీరు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి నేను చెప్తాను. ఒకవేళ మీకు అర్థం కాకపోతే అది మేము ఎలా ప్రిపేర్ చేస్తున్నాము అని చెప్పి మీరు అడిగితే నేను నేను కూడా మీకు చెప్తాను. కావాలి మీకు ఆ ఆయిల్ కావాలి అంటే నేను మీరు నాకు కమెంట్ చేయండి, నేను పంపిస్తాను మీకు ఆ ఆయిల్ కూడా. అమ్మమ్మ దగ్గర అమ్మమ్మ చేత ప్రిపేర్ చేయించి మీకు పంపిస్తాను కావాలి అంటే. ఇంకా ఏం అనుకోలేదు. చాలామందికి ఇంటి దగ్గర చాలామందికి ఇస్తుంది అమ్మమ్మ. అయితే అందరికీ నెత్తి మీద బొచ్చు లేని వాళ్ళకి కూడా మంచిగా రిజల్ట్ అనేది చాలా మంచిగా రిజల్ట్ ఉంది. అయితే వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఏమేమి వేశారు, ఏమేమి కలిపారు, ఎంతసేపు ఎలా చేశారు ఎలా చేశారు అని అడుగుతున్నారు అనమాట. చాలామంది అడుగుతున్నారు. అయితే నేను చెప్తాను, ఫ్రీ నార్మల్గా చెప్తున్నాను మీకు. మీరు కావాలి అంటే మీకు కూడా నెంబర్ పెడతాను, మీరు మేము మీకు ఆన్లైన్లో పంపిస్తాము కావాలి అనుకుంటే. అది ఎంత కాస్ట్ ఎంత ఏంటి అనేది లాస్ట్ మాట్లాడుకుందాం. ఓకే, అదంతా వదిలేసేయండి. నేనైతే బిజినెస్ చేయట్లేదు ప్రస్ ప్రస్తుతానికి. మీకు యూజ్ అవుతుంది, చాలా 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 యూజ్ అవుతుంది, చాలా యూజ్ అవుతుంది. నేను వాడుతున్నాను, నా కూతురికి వాడుతున్నాను, అలానే చాలామంది యూజ్ చేసుకుంటున్నారు. అమ్మమ్మ ఆయిల్ ప్రిపేర్ చేస్తుంది, చాలామంది తీసుకెళ్తారనమాట అమ్మమ్మ దగ్గర. అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి నేను చెప్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుంది. చాలామందికి అక్క long Hair కావాలి నాకు, టిప్స్ చెప్పవా, నా షార్ట్స్లో కూడా చాలామంది అడిగారు, వాళ్ళ కోసం కూడా ఈ టిప్స్ యూజ్ అవుతాయి. టిప్స్ అని కాదు, ఇది రియల్. నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన నేచర్ నుంచి వచ్చేవే కాబట్టి రియల్. ఓకేనా? ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటంటే మీకు ఆయిల్ చూపిస్తాను. ఇదిగోండి గాయస్, మొన్న లైవ్లో కూడా చూపించాను. బాటిల్ ఫుల్గా తెచ్చుకున్న తెచ్చుకున్నాను. దగ్గర వన్ మంత్ అవుతుంది, వన్ మంత్ టూ మంత్స్ అయిపోతుంది, అయిపోయింది ఆయిల్. ఇంకా కొంచెం ఇంత క్వాంటిటీ ఉంది, ఇంకా తెప్పించుకోవాలి. అమ్మమ్మ పండగ కదా, ఎలాగ అమ్మ వస్తుంది, తీసుకురమ్మని చెప్పాలి, తీసుకొస్తారు. అలానే ఈ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేస్తారంటే గాయస్, దీనిలోని ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తారంటే ఉసిరికాయలు. ఉసిరికాయలు తెలుసు కదా మీకు, పెద్ద ఉసిరికాయలు, అది కొండ ఉసిరికాయలు అంటారా, ఇంత పెద్దగా ఉంటాయి కొండ ఉసిరికాయలు. అందులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంత పెద్ద ఉసిరికాయలు కొండ ఉసిరికాయలు అంటారనమాట వాటిని. అయితే ఆ ఉసిరికాయలు నెక్స్ట్ ఏమొచ్చి అలానే ఆ ఉసిరికాయల్ని ఎలా అంటే గాయస్, ఇప్పుడు ఉసిరికాయలు తీసుకుంటారు కదా, వాటిని మెత్తగా అంటే మెత్తగా అంటే కసాబిసా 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 ఏంటి రాయి ఏదో ఒకటి పెట్టుకొని వాటిని మెత్తగా ఇది చేయాలన్నమాట, కొట్టాలి. అవి కొంచెం కచ్చాబిచ్చా కచ్చాబిచ్చా నలుగుతాయి కదా, అలా నలిగేలా నలిగేటట్టు కొంచెం గట్టిగా కొట్టండి. అలానే నెక్స్ట్ దాంట్లోకి మందార పువ్వులు, hibiscus flowers hibiscus flower hibiscus flowers అందరికీ తెలుసు, అందరికీ అవైలబుల్గా ఉంటాయి, దగ్గరగా ఉంటాయి, దొరుకుతాయి మీ అందరికీ కూడా. మందార పువ్వులు మందార పువ్వులు అలానే మందార పువ్వులు మందార పువ్వులు ఉంటే మందార పువ్వులు, పువ్వులు లేవు అనుకుంటే మీకు ఆకులు దొరుకుతాయి కదా, మందార ఆకులు, అవి వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మందార ఆకులు, ఇంకేంటి ఆముదం ఆకులు అంటారు, ఆముదం ఆకులు మీకు తెలుసా గైస్? ఆముదం ఆకులు, ఆముదం చెట్లు అక్కడ ఎక్కడైనా ఉంటే ఆముదం ఆకులు. ఇంకా ఏంటంటే ఇవి మెంతులు, మెంతులు తెలుసా గైస్ మీకు? చాలామందికి తెలుసు మెంతులు. కలబంద మట్ట, కలబంద మట్ట తెలుసా మీకు? అలోవెరా అంటారు కదా, అదనమాట. కలబంద మట్ట, అలోవెరా, ఇవన్నీ కచ్చబిచ్చ కచ్చబిచ్చ ఒక ఇది ఉంటుంది కదా సన్నగొడ్డలాగా, కచ్చబిచ్చ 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 దంచేయండి. అందులో వేసి అందులో వేసి గట్టిగా మెత్తగా అంటే కచ్చబిచ్చ కచ్చబిచ్చ దంచేసిన తర్వాత మీ మీ ఇంట్లో కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, కొబ్బరి నూనె, కొబ్బరి నూనె తీసుకోండి. ఒక మీ ఇష్టం, మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో. ఒక బాటిల్ నిండా అయితే ఓకే, మీ ఒక ముద్ద ఆ ముద్ద ఎంత వచ్చిందనుకోండి, ఒక లీటర్కి ఎక్కువే ఆయిల్ తీసుకోండి. ఒక రెండు లీటర్ల ఆయిల్ తీసుకొని ఆ ముద్ద ఉంటుంది కదా, మీరు కచ్చబిచ్చ దంచేసారు, ఇవన్నీ వేసారు కదా, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మెత్త మెత్తగా దంచేసుకున్నారు కదా. మిక్సీ కొట్టకండి గైస్, మిక్సీ అయితే కొట్టద్దు, మాకు అవ్వదు అంటే మిక్సీ కచ్చబిచ్చ పట్టండి. వాటర్ కానీ ఏం వేయకూడదు, వాటర్ కానీ వేసారు, వాటర్ అస్సలు వేయకూడదు. చాలామందికి తెలుసు, నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను నా జర్నీ మీకు చెప్పు చెప్తున్నాను కాబట్టి వాటర్ అస్సలు వేయకండి. వాటర్ వేయకుండా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటాయి కదా, కచ్చబిచ్చ దంచేయండి, లేదంటే మిక్సీ లైట్గా పట్టండి, ఎక్కువ కాదు లైట్గా పట్టండి. అయితే ఒక టూ కేజీస్ ఎంత ఆయిల్, కొద్దిగా ఎంత తెప్పాలందనుకోండి, ముద్ద ఎంత ముద్ద వచ్చిందనుకో, తెప్పాలకి ఇంతవరకు ఆయిల్ తీసుకొని మొత్తం ఎంత స్టవ్ మీద పెట్టి ఎలా లేదన్నా ఒక టూ అవర్స్ అన్నా మరిగించాలండి ఆయిల్. అలా ఫస్ట్ హై హై ఫ్లేమ్లో పెట్టండి, ఆ తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి అలాగా వన్ అవర్ వన్ అవర్కి అలాగ హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి. మీరు కలపకుండా మాత్రం ఉండకూడదు, ఆయిల్ దగ్గరే ఉండి అలా కలుపుతూ ఉండాలి. ఆయిల్ మనకి వస్తుంది, దాంట్లో ఉన్నదంతా దిగుతుంది, మన ఈ కోకోనట్ ఆయిల్కి ఎక్కుతుంది అనమాట, మొత్తం ఫామ్ అయి కలుస్తుంది కాబట్టి దగ్గరే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకండి, దగ్గరే ఉండి కలుపుతూ ఉండండి. మీకు ఈ ఆయిల్ వాడిన తర్వాత డాండ్రఫ్ ఉండదు. నెక్స్ట్ ఏంటంటే హెయిర్ పెరుగుతుంది. మీకు కొత్తిమీర కట్టన్నా పోవంత పొడుగ్గా అయిపోద్ది మీ హెయిర్, తెలుసా? మీ ఇంకా పొడుగ్గా హెయిర్ పెరుగుతుంది, ఒత్తుగా వస్తుంది. ఇప్పుడు చాలామంది కట్ చేసుకుంటున్నారు కానీ సన్నంగా ఉంటుంది. కొంచెం ఒత్తిగా ఉందనుకోండి, కట్ చేసుకున్నా బాగుంటుంది కదా, బాగుంటుంది హెయిర్. అయితే నేను ఆయిల్ పెట్టుకున్నాను. నేను ఈ వీడియో తీస్తుంది ఫ్రైడే. నేను ఆయిల్ పెట్టుకున్నాను ఫుల్గాన. మార్నింగ్ హెడ్ బాత్ చేద్దామని, లేదా కాసేపు ఈవినింగ్ అయినా చేస్తాను. అందువల్లే ఆయిల్ ఈ ఆయిల్ ఎప్పుడే పెట్టుకున్నాను. మీకు ఆరిపోయినట్టు కనిపిస్తుంది, బయటికి వెళ్ళొచ్చాము అందుకే అలా కనిపిస్తుంది. అయితే గైస్, అది గైస్ మీకు జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. డాండ్రఫ్ అనేది చాలా చాలా డాండ్రఫ్తో బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు, జెంట్స్ కూడా ఉంటారు. డాండ్రఫ్ అనేది తగ్గుతుంది, హెయిర్ కూడా బ్లాక్గా ఉంటుంది గైస్. ఇదంతా పక్కన పెట్టండి, హెయిర్ మాత్రం బ్లాక్గా ఉంటుంది. మీకు జుట్టు ఊడుతుంది అనే ప్రాబ్లం కూడా ఉండదు, జుట్టు ఊడడం కూడా తగ్గిపోద్ది గైస్. యూజ్ చేయండి ఒక్కసారి, మీరే నాకు పంపి అదే I mean మీరే ఇంకా ప్రిపేర్ చేసుకోవాలి ఇంకా ప్రిపేర్ చేసుకోవాలని మీరే అనుకుంటారు. ఈ ఇంగ్రీడియంట్స్ ఏం ఉండవు, ఇంకా ఎక్స్ట్రా బయట నుంచి తెచ్చేవి ఏం ఉండవు, మనకు అంతా నేచర్ నుంచి వచ్చేవే. మన హెయిర్ ఆయిల్స్ అల్లా హెయిర్ ఆయిల్ ఈ హెయిర్ ఆయిల్ అన్నీ చేసేవి కూడా ఈ ఇంగ్రీడియంట్స్ నుంచే. అర్థమవుతుందా గైస్? అలోవెరా ఇవ ఈ ఫైవ్ ఇంగ్రీడియంట్స్ వేసేసి మంచిగా ఆయిల్ కొంచెం బాగా మరిగిన తర్వాత దించేసి వడకట్టుకొని ఒక దగ్గర ఒక బాటిల్లో స్టోర్ చేసేసుకోండి. ఇంకా సూపర్, ఇంకేది పనిచేయదు గైస్ ఈ ఆయిల్ కన్నా, ఇది ఏమీ ఉండదు. మీరే చెప్తారు కదా. ఒకసారి యూజ్ చేయండి గైస్, ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా యూజ్ అవుద్ది. ఆయిల్ అయితే కంపల్సరీగా మీకు అందరికీ యూజ్ అవుద్ది. నాది గ్యారంటీ, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేనే, ఎందుకంటే మేము యూజ్ చేస్తున్నాం ఇదే. అది గైస్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఆల్రెడీ నన్ను ఈ ఆయిల్ గురించి వీడియో చేయమని లైవ్లో అడుగుతున్నారు గైస్, లైవ్లో అడుగుతున్నారు. ఇంకేంటంటే మన షార్ట్ వీడియోస్లో ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ మెసేజ్ పెట్టారనమాట. మీరే చెక్ చేయొచ్చు ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి మీరే చెక్అవుట్ చేయండి నా షార్ట్స్, అక్కడ కింద కనిపిస్తుంది హెయిర్ కేర్ వీడియోస్ చేయండి ప్లీజ్ సిస్టర్ అని చెప్పి. అది గైస్. అయితే మీరు డెఫినెట్గా యూజ్ చేయండి, మీకు కంపల్సరిగా వర్క్ అవుతుంది. వర్క్ అవ్వలేదు అని ఉండదు, ఇంకా అవ్వలేదు అన్న మాటే లేదు. మీలో చాలామందికి తెలియచ్చు, కొంచెంమందికి తెలియకపోయి ఉండొచ్చు కదా. నన్ను అడిగారు చాలామంది, నేను లైవ్లో కూడా ఆన్సర్ చేశాను. ఇదిగో సిస్టర్ ఈ ఆయిల్ నేను యూజ్ చేస్తున్నానని చెప్పి లైవ్లో కూడా చూపించాను గైస్. అది గైస్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching my వీడియో. అలాగే గాయస్ ఒక వీడియో చెప్దామని మర్చిపోయాను. పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఎందుకని బంగ్లాదేశ్ టాపిక్ గురించి మాట్లాడట్లేదు, నాకైతే అర్థం కావట్లేదు ఎందుకు మాట్లాడట్లేదు. అదే శివాజీ గారు లేడీస్ అదే I mean హీరోయిన్స్ని బట్టలు నీట్గా వేసుకోండమ్మా, ఒంటి అదే బట్టలు ఒంటి నిండా కప్పుకుంటే మంచిది, ఒంటి ఒంటి నిండా కప్పుకుంటే గౌరవం పెరుగుతుంది, ఈ బయట జన జరిగే అనర్థాలు తగ్గుతాయి అని చెప్పి ఆయన ఒక ఇంటెన్షన్తో చెప్తే, అంటే ఒక రెండు వర్డ్స్ మిస్ వర్డ్స్ వాడేశాడు. అది దరిద్రం సమ్ డాష్, అది ఇంకోటి ఏదో సా ఆ వర్డ్ ఆ వర్డ్ని సాంగ్లో కూడా పెట్టారు. సాంగ్ గురించి ఎందుకు సాంగ్స్ ఓ తెగ వింటున్నారు, మరి ఆ సాంగ్ రిలీజ్ అయినప్పుడు ఆ సాంగ్ మీద ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు ఈ ప్రజ ఈ జనాలు? హీరోయిన్స్ బట్టలు సరిగ్గా వేసుకోండి అని ఆయన చెప్పినందుకు ఆ టాపిక్ని ఓ ఓ పట్టుకొని లాగేస్తున్నారు. అదే ఆ టాపిక్ మీద పెట్టిన కాన్సన్ట్రేషను బంగ్లాదేశ్ టాపిక్ మీద పెట్టొచ్చు కదా గైస్. బంగ్లాదేశ్ టాపిక్ గురించి పెద్ద పెద్ద యూట్యూబర్స్ అందరూ మరి ఎందుకు మాట్లాడట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. చిన్న చిన్న యూట్యూబర్స్, చిన్న చిన్న వాళ్ళందరూ ఇన్స్టాగ్రామ్లో అసలు వాళ్ళకి ఫాలోవర్సే ఉండరు పాపం. ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఎందుకు మాట్లాడట్లేదు? మీరు మాట్లాడితే అందరూ చూసేస్తారనా? అందరూ చూడడం వల్ల మీకు మిమ్మల్ని ఏవైనా అంటారనా ఏంటో నాకైతే అర్థం కాలేదు. అంటే ఏం లేదు, మేము ఏం అనట్లేదు, కాకపోతే మనుషులుగా రియాక్ట్ అవ్వాలి కదా గైస్. మీరు ఏం చేసినా చూపిస్తారు. మన మన బయట జరుగుతున్న ఈ సిచ్యువేషన్స్ కూడా మీరు ఒక అది ఒక పనికొచ్చే సిచ్యువే పనికొచ్చే విషయం కాబట్టి ఆ పనికొచ్చే టాపిక్ని మీ ఛానల్లో మాట్లాడితే మీ మీద ఇంకా జనాలకి మంచి ఒపీనియన్ ఉంటుంది కదా. మీ ఒపీనియన్ చెప్పమని అడుగుతున్నారు, ఇంకేం కాదు. కానీ మీరు ఏం లేదు, ఎవ్వరు ఎవ్వరు కూడా బంగ్లాదేశ్ టాపిక్ గురించి అస్సలు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, కాజల్ అగర్వాల్ గారు మాట్లాడారు. కాజల్ ఫ్యాన్ అని కాదు కానీ కాజల్ మేడం కాజల్ మ్యామ్ కూడా మాట్లాడారు. వీళ్ళిద్దరూ తప్ప ఇంకెక్కడా మాట్లాడినట్టు నాకేం అనిపించట్లేదు. అసలు హీరోయిన్స్ కానీ హీరోస్ కానీ ఎవ్వరు ఈ టాపిక్ గురించి పట్టించుకోవట్లేదు. ఒక్క మాట మాట్లాడితే ఏమవుతుందండి? పెద్ద పెద్ద యూట్యూబర్స్ నేను ఇది తిన్నాను, అది తిన్నాను, ఐస్ క్రీమ్ తిన్నాను, అది తిన్నాను అవన్నీ చూసేస్తే ఓ మీరు ఇది అవుతారు. మీరందరూ ఎందుకు అడగట్లేదు వాళ్ళని? నాకు అదే అర్థం కావట్లేదు. ఆ టాపిక్ గురించి మాట్లాడండి సిస్టర్, మీ మాటల్లో వినాలనుకుంటున్నాం, మాట్లాడండి సిస్టర్, ఆ టాపిక్ గురించి రియాక్ట్ అవ్వండి సిస్టర్ అని మీరు కూడా వాళ్ళ ఛానల్ కిందకి వెళ్ళి కమెంట్ చేస్తే వాళ్ళు మాట్లాడతారు లేదో తెలియదు, కానీ మీరు కూడా అలాగే వెళ్ళి కమెంట్ చేసి అడగండి గైస్. ఏంటంటే ఇది గైస్, ఇదైతే వర్క్ అవుతుంది, మన హెయిర్ ఆయిల్ అయితే వర్క్ అవుతుంది. కంపల్సరీగా ట్రై చేయండి. మన మన ఛానల్ని ఫాలో అయిపోయింది అయిపోండి గైస్. మన వీడియోస్ అన్నీ మీకు నచ్చుతాయి. మన వీడియోస్ అన్నీ మ్యాక్సిమం యూజ్ఫుల్ యూజ్ఫుల్ వీడియోసే, ప్రతి ఒక్కటి యూజ్ఫుల్ వీడియోసే గైస్. మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching my video. Bye bye.